నా వల్ల ఏమీ కాదు, నేను ఇంకా జీవితంలో ఈ dsc job సాధించలేను అని చెప్పేసి మా ఫ్రెండ్ లాగా మీరు ఫిక్స్ అవుతారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మీరు tet ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం డిఎస్సిలో జాబ్ సాధించాలంటే మనకి స్కోర్ పెరగడానికి కూడా మనకి tet exam main కీలకంగా అయితే పనిచేస్తుందండి. నేనైతే ఈ డిఎస్సిలో చాలా అనుభవంతో అయితే చెప్తున్నాను, నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. నా tet మార్కులు బాగా తక్కువ వల్లే అక్కడ నా స్కోరు కొద్దిలో ఒక 2-3 మార్కులు పాయింట్ల డిఫరెన్స్లోనే నేనైతే జాబ్ అయితే కోల్పోయానండి. సో అలా ఎవరికి జరగకూడదనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ముందు మీరు tet మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. ఓ రకంగా చెప్పాలంటే అది dsc, ఇది మినీ డిఎస్సిగానే మీరు ఫీల్ అవ్వాలండి ఈ tet ఎగ్జామ్ని కూడా. నేను మొత్తం మెరిట్ లిస్ట్ అంతా చూస్తే కూడా డిఎస్సిలో ఎక్కువ స్కోర్ చేసి నా ముందు ఉన్న వాళ్ళందరికీ కూడా 18-19 మార్క్స్ ఉన్నాయండి టెట్లో వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ మొత్తం కూడా తలకిందులు అయిపోయిందన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ డిఎస్సిలో ఏమన్నా ఒక మార్క్ అలాగా తగ్గిన పాయింట్లు తగ్గినా అక్కడ ఏంటంటే tet marks వల్ల వాళ్ళ స్కోర్ అనేది పెరిగి వాళ్ళు నాకంటే ముందైతే రీచ్ అయిపోయారనమాట. సో నేను అప్పుడు ఫిక్స్ అయ్యాను, మెయిన్ డిఎస్సిని శాసించేది tet marks అనమాట అని చెప్పేసి నేను ఇంకా tet మీద అయితే కాన్సన్ట్రేషన్ అయితే చేస్తున్నానండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఏమని, మనకి బయాలజీ వాళ్ళకి ఏంటంటే మ్యాథ్స్, ఇంగ్లీషు ఈ రెండు కూడా మైనస్ అండి. వీటి వల్లే మనం టెట్లో మంచి స్కోర్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి నేను వీడియో అయితే పెట్టాను. మన బయాలజీ వాళ్ళు మన బయాలజీ అభ్యర్థులు అయితే చాలామంది కూడా స్పందించారు, మ్యాథ్సే తీసేయాలి, మ్యాథ్సే ఉండకూడదు, అలా అయితే కనుక మనకు మంచి స్కోర్ వస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే స్పందించారనమాట. నేను ముందు మ్యాథ్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేశానన్న విషయం మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ముందు మ్యాథ్సే నేర్చుకుంటానని చెప్పేసి. సో 2 డే నేను ఆ రోజు ఆ వీడియో పెట్టిన కాడి నుంచి కూడా ఓన్లీ నేను మ్యాథ్సే పట్టుకున్నానండి. ఆ మ్యాథ్సే ప్రిపేర్ అయ్యాను. సో ఫుల్ హెడేక్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే సింపుల్ సబ్జెక్ట్ చదవడం వేరు, మనకి కొంచెం టఫ్గా ఉన్న సబ్జెక్ట్ చదివితే అదేంటంటే మనకి హెడేక్ కూడా వచ్చేద్ది అనమాట. సో మ్యాథ్స్కి నేను కొద్ది బ్రేక్ ఇచ్చాను, ఎందుకంటే అదే పనిగా మన కొంచెం మ్యాథ్స్ ప్రిపేర్ అయినా కానీ కొంచెం రాని సబ్జెక్టు అదే ఇదిగా చదవడం వల్ల ఏంటంటే దాని మీద కొద్ది గొప్ప ఉన్న ఇంట్రెస్ట్ కూడా మనకైతే తగ్గిపోద్ది అనమాట. తెలుగు స్టార్ట్ చేశాను అనమాట. నేను ఏంటంటే ఎంఏ తెలుగు కూడా చేశాను కాబట్టి అందుకని తెలుగు అయితే స్టార్ట్ చేశాను. ముందైతే ఇదిగోండి అకాడమీ టెక్స్ట్ బుక్ మంది 6th class అయితే తీసుకున్నాను నేను. ఇది ఇప్పుడు ఎందుకు తీసుకున్నానంటే కొంచెం తెలుగు మనకు ఫ్రీగా ఎక్కుతుంది అనమాట. సో మనం చదవడానికి కూడా తెలుగు ఫ్రీగా ఎక్కుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి బయాలజీలో కూడా ఒక 30 మార్క్స్ మనకు తెలుగు ఉంటుంది. నాకేంటంటే ఎంఏ తెలుగులో టెట్కి యూజ్ అవుతుంది, ప్లస్ నా బయాలజీ తెలుగులో కూడా నాకు ఈ తెలుగు అనేది యూజ్ అవుతుంది అనమాట. నాకు తెలుగు మార్క్స్ వచ్చేసి tet marks 13 marks అండి.
నాకేమో బయాలజీ వచ్చేసి 11 మార్క్సే తక్కువ, ఈ తెలుగు tet marks వచ్చేసి 13 మార్క్స్ అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను ఈ తెలుగు మీద కూడా కొద్ది చదువుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు నాకు బయాలజీకి యూజ్ అవుతుంది, ప్లస్ ఈ తెలుగు tet కూడా యూజ్ అవుతుంది కదండి. దీన్ని ఈసారి ఏంటంటే 15 అబోవ్, ఇప్పుడు 13 మార్క్స్ ఉన్నాయి కాబట్టి 15 మార్క్స్ అబోవ్నే నేను తెచ్చుకున్నానంటే కనుక ఇదో అదో ఏదో ఒకటి ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. నాకు తెలిసి మీలో చాలామంది కూడా మనకి ఆర్డిఎస్సికి ఈడిఎస్సికి గ్యాప్ వచ్చింది కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా బయాలజీ చేసిన వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ are Telugu ఖచ్చితంగా పీజీ అయితే చేసే ఉండి ఉంటారండి. అందుకే అండి నేను చదవడం అయితే స్టార్ట్ చేశాను. సర్లే అని నేను మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, అందులో ఒక ఆమెకైతే కాల్ చేశాను అనమాట. నువ్వు కూడా స్టార్ట్ చేసావా, అందరం కూడా స్టార్ట్ చేసాము చదవడము, నువ్వు స్టార్ట్ చేయి, నోటిఫికేషన్ ఇచ్చేదాకా అయితే చూడొద్దు అని చెప్తే తను ఏమందంటే ఇంక నా వల్ల అయితే అవ్వదు, నేనేమో డిఎస్సిలో జాబు నేనైతే సాధించలేను, ఎందుకు వచ్చిన ఎగ్జామ్స్, శుభ్రంగా పిల్లలకి ఇంట్లో పని చేసుకుంటూ మా హస్బెండ్కి వంట చేసుకుంటూ వాళ్ళకి తినిపించుకుంటూ అలా చేసుకుని ఇంట్లో పనులే చేసుకుని అయితే నేను గడిపేస్తాను, నాకు ఈ ఎగ్జామ్లు అయ్యి వద్దు అని చెప్పేసి తనైతే డిసప్పాయింట్ అయితే అయిపోయినట్టు అలా మాట్లాడిందనమాట. సో ఇంకా చాలామంది అయితే ఇంకా నీ వల్ల అవ్వదు, ఇంకా నువ్వు ఏం సాధించలేవు అని చెప్పేసి అయితే వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఇంకెందుకు వచ్చిన జాబ్లు అయ్యి ఇంకా రాస్తూనే ఉంటావా, ఇంకా నీ వల్ల అవ్వదా, ఎందుకు వచ్చింది, ఇంకా శుభ్రంగా ఫ్యామిలీకి అయ్యి చేసుకుంటా ఉండు. వాళ్ళ పేరెంట్స్ కూడా అదే అన్నారంట, ఎందుకు వచ్చిన చదువులమ్మా, ఇంకా అన్నీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ వదిలేయి, ఎందుకు వచ్చింది, శుభ్రంగా మీ ఇంట్లో పనులు అయ్యి చేసుకుంటూ మీ హస్బెండ్ అయ్యి వండి పెట్టుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అయితే ఉండు అనేసి సలహాలు ఇచ్చారంటండి. నేనైతే ఒక్కటే అన్నానండి, నీ వల్ల ఏమీ కాదు అన్న వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా, లేకపోతే సర్లే వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ అన్నీ కూడా తీసుకుని ఇంట్లోనే వంట చేసుకుంటూ ఆ పనులే చేసుకుంటారా అని చెప్పేసి నేనైతే ఆవిడని క్వశ్చన్ చేశాను అనమాట. మ్యారేజ్ అయిందంటే కంపల్సరీగా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలండి, కానీ మనకంటూ దానికి తగ్గ క్వాలిఫికేషన్ ఉంది కదండి, చదువు తగ్గ క్వాలిఫికేషన్ ఉంది, కానీ మీకు ఇష్టమైన టీచర్ ప్రొఫెషన్ మీరు ఎంచుకున్నారు. సో ఏంటంటే ఇది జాబ్ చేస్తూనే మీరు ఇంట్లో పనులు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జాబ్కి వెళ్తున్నాం కదండి, ఇంట్లో పనులు వచ్చేసి వేరే వాళ్ళు వచ్చి అయితే ఎవరు చేయరు కదండి. సో మీరేంటంటే జాబ్ చేస్తూనే మీరు ఇంట్లో పనులు కూడా చేసుకోవచ్చు. సో వాళ్ళు ఏదో మిమ్మల్ని డిస్కరేజ్ చేశారు కదా అని చెప్పేసి మీరు చదవడం మానకండి. మీరు నోటిఫికేషన్ ఇచ్చేదాకా చూడటం మానేసి ఇప్పటి నుంచే కొద్ది కొద్దిగా మీరు ఇంట్లో పనులు చేసుకుంటే ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మీరు ముందు టఫ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ముందు స్టార్ట్ చేయండి, తర్వాత సింపుల్గా ఉన్న సబ్జెక్ట్కి వెళ్దురుగాను అని చెప్పేసి నేనైతే ఆవిడకైతే సజెషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈరోజు మీ వల్ల ఏమీ కాదు అన్న వాళ్ళే రేపొద్దున్న నాకు తెలుసు నువ్వు ఏదో రోజు సాధిస్తావు అని చెప్పేసి వాళ్ళ నోటంటే మీరు చెప్పేలాగా మీరు చేయాలన్నమాట. జాబు సాధించి చూపించాలి. కాబట్టి మీరు కూడా మా ఫ్రెండ్ లాగే నా వల్ల ఏమీ కాదు అని చెప్పేసి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం మానేస్తారా, లేదు నన్ను ఎవరైతే మాటలు అన్నారో వాళ్ళకి నేను సమాధానం చెప్పి తీరుతాను అని మీరు కష్టపడి చదువుతారో ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు మ్యాథ్స్ అవనివ్వండి, బయాలజీ అవనివ్వండి, సోషల్ అవనివ్వండి, ఏ సబ్జెక్ట్ అయినా అవనివ్వండి, ముందు మట్టుకు మీరు టెట్లో మంచి స్కోర్ అయితే చేయండి. నేను చెప్పే సజెషన్ అయితే అదేనండి. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు నాకు తెలిసిన ఒకరు ఉన్నారు, వాళ్ళైతే డిస్టిక్ టాపర్ అనమాట. అయితే వాళ్ళు ఏంటంటే లాస్ట్ DSCలో తన ముందు 10 నెంబర్స్తో ఆగిపోయారంట. ఈసారి ఎలాగైనా సరే జాబ్ సాధించాలని చెప్పేసి చాలా కష్టపడి అయితే చదివి డిస్టిక్ టాపర్గా అయితే నిలవడం అయితే జరిగింది. తను చేసిన పని ఏంటి, తను ప్రతిసారి టెట్ పెట్టిన ప్రతిసారి కూడా తన స్కోర్ని పెంచుకుంటూ వచ్చాడంట తను. దానివల్ల ఏంటంటే tet score కూడా తనకు ప్లస్ అయింది. సో తను ఏంటంటే ఇప్పుడు ఈ DSCలో జాబ్ అయితే సాధించారనమాట. సో తనకులాగే మనం కూడా అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎవరైతే కష్టపడి చదివి ఒకసారి ఫెయిల్ అయ్యాం కదా అని చెప్పేసి ఇంకా అక్కడితో ఆపేయకూడదు. మళ్ళీ ఇంకా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది, మనం అందులో సక్సెస్ అవుతాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా ముందు టెట్గా అయితే ప్రిపేర్ అవ్వండి. ఎవరెవరు ఏ సబ్జెక్టు ప్రిపేర్ అవుతున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పైగా మన వీడియో ఏ డిస్టిక్ అయితే వెళ్తుందో మాది పలానా డిస్టిక్ అని కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.